తెలియదు బ్రదర్ నాకు దాని గురించి, బిఎస్ఎఫ్ గురించి. అవునా? Okay brother. బెంగాల్లోనా? బారసాత్ ఇక ఉంది కదా బారసాత్, ఆ ఏరియాలో.
అయ్యో, పాప ఎందుకు ఏడుస్తోంది? నా బుజ్జి పాప కదా.
సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అడగలేదా మరి? సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాబ్లం రాలేదంటే ట్రైనింగ్ సెంటర్ కింద ప్రాబ్లం లేదు. కాకపోతే మళ్ళీ మ్యాక్సిమం ప్రాబ్లం లేదు. కాకపోతే నువ్వు సర్వీస్ బుక్లో మళ్ళీ మీ ఫాదర్ మదర్ నేమ్ ఎంట్రీ చేసినప్పుడు ఆధార్ కార్డులు అవి జమ చేస్తే అప్పుడు అదే అడ్రస్ అవి చూస్తారు వాళ్ళు. అప్పుడు సొల్యూషన్ వాళ్ళే చెప్తారులే, ఇప్పుడు నుంచి ఎందుకు కంగారు. కానీ ఎక్కడ బ్రదర్ మీరు సర్వీస్ చేస్తున్నారు ప్రజెంటు? లడఖా. ఇక్కీస్ బ్యాచ్ అమ్లో, ఇక్కీస్ బ్యాచ్ అండి మాది. అంటే రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషను లేట్ అయిపోయింది ప్రాసెస్ మాది. రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిలో మమ్మల్ని పిలిచారు ట్రైనింగ్కి. కరోనా టైం అప్పుడు లేట్ చేస్తాడు అలా కరోనా వల్ల. ఓకేలే. అమ్మా బిఎస్ఎఫ్ ఓకే. లైవ్ని లైక్ చేయండి హేమంత్ బ్రదర్. నాకు బుక్స్ గురించి ఇప్పుడు ప్రజెంట్ ఐడియా లేదు బ్రదర్, ఎందుకంటే నేను అసలు పుస్తకాలు వదిలి చాలా రోజులు అయిపోయింది, డ్యూటీ అయిపోయింది. సిఎస్ఎఫ్ జాబ్ ప్రొఫైల్ చేశాను ఆల్రెడీ.
టూ టైమ్స్ స్క్రీన్ మీద ట్యాప్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ బుక్స్ అయితే నాకు ఐడియా లేదు బ్రదర్, ఇంకా మాటి మాటికి అదే మెసేజ్ చేయకండి. S S C G D S S B funny moments hi. లైవ్ని like చేయండి, టూ టైమ్స్ స్క్రీన్ మీద ట్యాప్ చేయండి. బాగున్నాను బ్రదర్, బాగున్నారా మీరు?
ಅಜ್ಜಿ, ನೀವೇನೋ ಬೆಳಗ್ಗೆಯಿಂದ ಹುಡುಕ್ತಿದ್ದೀರಲ್ಲ. ಓ, ಹೌದಾ ಅಜ್ಜಿ? ಅಜ್ಜಿ, ನೀವು ಕನ್ನಡ ಕನ್ನಡಕ ಎಲ್ಲಿ ನೋಡಿದ್ರಿ? ಕನ್ನಡಿ ಹತ್ರ ಏನ್ ಮಾಡ್ತಿದ್ರಿ?